నాయకుడు మధ్యవర్తిత్వం చేస్తేనే డిపాజిట్ చేసే అమౌంట్ ఇచ్చుకునేటువంటి అవకాశం ఉండేది అంతేకాని డైరెక్ట్ గా పోయి ఏ ఎమ్మెల్యే అభ్యర్థి డబ్బులు ఇవ్వడం రేపు నేను ఇవ్వలేదని చెప్తే అతని పరిస్థితి ఇబ్బంది అయింది రైట్ అక్షయ సత్యం గారు లైన్ లో ఉన్నారు మనం ఆయనతో మాట్లాడదాం సత్యం గారు ఎప్పుడు లేని విధంగా పొలిటికల్ ట్రాన్స్ఫర్ తో పాటు జంపింగ్ జపాంగ్ సో ఎట్లా ఇప్పుడు ప్యానల్ ఉన్న సభ్యులు మెజార్టీ సభ్యులు ఏంటంటే ఆ దాని గురించి పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు ఇదంతా కామన్ అయిపోయింది ఆ పార్టీ నుంచి ఈ ఈ పార్టీ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తాం ఇంకా ఎలక్షన్ టైంలో బోలేడు ఏడు మంది వస్తూ ఉంటారు పోతా ఉంటారని సార్ నేను మొదలు పెట్టే ముందు దయచేసి అందరినీ కూడా ఒక లేదా డౌట్ ఉంటే ప్రశ్నలు అడగని సమాధానం చెప్తాను మధ్యలో చేయొద్దని నేను తప్పకుండా తెలుగుదేశం నుంచి వైసీపీకి వెళ్ళినా వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళినా జంపింగ్ జపాంగులు సర్వసాధారణం కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇదే తెలుగుదేశం నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ లేదా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకులు కానీ లేదా ఎస్టీ సామాజిక వర్గ నాయకులు కానీ లేదా ఎట్టి సామాజిక వర్గానికి చెందిన మీడియా కానీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మీడియా చెబుతుంటదా అదే చిరంజీవి గారి పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతే చిరంజీవి సీట్ అమ్మేసుకున్నాడు ఇదే కేసినేని నాని ప్రజారాజ్యం నుంచి టీడీపీలోకి వెళ్తే చిరంజీవి పార్టీకి డబ్బులు తీసుకుని వేరే వాడికి అమ్మేసుకున్నాడు అందుకు సీట్ వచ్చేసే సీట్ ఇందులోకి ఇచ్చాడు అన్యాయం చేసేసాడు అన్నారు ఇదే కేసినే నాని తెలుగుదేశం నుంచి వైజీపీకి వచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంత అమ్మేసుకుని వేరే వాడు సీట్ ఇచ్చేసి కేసినాయని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కేసిన నాని ఎన్ని కోట్లు కొనుక్కున్నాడు ఇది ప్రసారం చేస్తే పెద్ద పెద్ద లేదు సర్వసాధారణం ఏంటి సార్ ఈ కుల మీడియా కుల పార్టీలు చేసే విష ప్రసారం చిరంజీవి పార్టీ అమ్మేసుకున్నాడు ఇదే పవన్ కళ్యాణ్ లక్ష రూపాయలు బీఫామ్ అమ్మేసుకున్నారు లక్ష రూపాయలు బీఫామ్ అమ్మేసుకుంటాయి స్కామ్ నూట ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ చేయమంటే స్కామ్ కాదు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అంబట్ రాయిని నూట ఇరవై కోట్లు అయితే నూట ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ చేయమన్నారు సోషల్ మీడియాలో వార్తలు హర్చిలు చేస్తున్నాయి ఒక్క ఎమ్మెల్యే చేసి ఇరవై ఐదు కోట్లు డిపాజిట్ వాళ్ళు వాళ్ళైతే పార్టీ పాలసీ సెక్యూరిటీ కోసం ఖర్చు పెట్టడం లేదని అదే చిరంజీవి గారు ఇవ్వక మనకు ఇవ్వమనకు పోయినా కానీ డబ్బులు తీసేసుకున్నాడు అరవై తీసేసుకున్నాడు చిరంజీవి తీసేసుకున్నాడు ఇక పవన్ కళ్యాణ్ లక్ష రూపాయలు బీఫాం అమ్మశారు లక్ష రూపాయల స్కామా నూట ఇరవై ఐదు కోట్ల స్కామా ఏంటి సార్ ఈ మీడియా వెంకటరెడ్డి గారు దయచేసి చెప్పి ఇంకో మాట అన్నారు వెంకటరెడ్డి గారు మా పార్టీలో అరవై ఏడు మంది కొత్తగా ఎన్నికయ్యారు వాళ్ళందరూ కూడా ఇచ్చి మా పార్టీలో నిధులు అందరూ కూడా నైన్టీ పర్సెంట్ మా జగన్మోహన్ రెడ్డి గారు మొఖం చూసి ఓటేస్తారు తప్ప క్యాండిడేట్ మొఖం చూసి ఓటేయడం అన్నారు నేను ఫుల్గా పూర్తి అంగీకరిస్తా మీ క్యాండిడేట్ మోఖం చూసి ఓటేసేటైతే మరి క్యాండిడేట్లు ఎందుకు మారుతున్నారు మీరు అక్కడ మీరు మీకు నెప్పం క్యాండిడేట్ మీద వస్తున్నారు ఇప్పుడు క్యాండిడేట్ల మీద వ్యతిరేకత ఉంది క్యాండిడేట్ ఓడిపోతున్నాడు అంటారు అంటే మీకు మీరే రెండు స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఒకటి క్యాండిడేట్ చూసి ప్రజలు ఓటేస్తారు కాబట్టి ఆ క్యాండిడేట్ మార్చకపోతే మా పార్టీ ఓడిపోతుంది అని క్యాండిడేట్ మారుతా వస్తున్నారు రెండో పక్కన ఏమంటున్నారు తొంభై పర్సెంట్ నా క్యాండిడేట్ మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు కానీ క్యాండిడేట్ చూసి ఓటు వేయరు అన్నారు మీకెందుకు మారుతున్నారు మీరు మీకు మీకే డబుల్ స్టాండర్డ్ అంటే మీకు ఎలా తోస్తే ఎలా మాట్లాడేసుకుంటారు మాట్లాడి ఇంకొకటి సార్ వెంకటరెడ్డి గారు మరొక పాయింట్ సార్ మరొక పాయింట్ సార్ వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం నుంచి రెండు వేల పంతొమ్మిది వైసీపీకి పోలంద మంది వెళ్ళిపోయారు రిట్లు వెళ్ళిపోయారు కమలు వెళ్ళిపోయారు కాపులు వెళ్ళిపోయారు అందరూ వెళ్ళిపోయారు వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కోవట్లు కాదు వైసీపీకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు కోవట్లు కాదు అలాగే ఈ రోజు వైజీపీ నుంచి తెలుగుదేశంలో అనేక మంది వెళ్తున్నారు కమ్మలు వెళ్తున్నారు కాపులు వెళ్తున్నారు రెడ్లు వెళ్తున్నారు అందరు వెళ్తున్నారు బీచ్లు వెళ్తున్నారు ఎస్సీలు వెళ్తారు అది ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోవతి కాదు తెలుగుదేశంలో కోవతి కాదు అదే ఎవరో తెలుగుదేశం నుంచి ఒక రాష్ట్రం జనసేనలో జాయిన్ అయితే చంద్రబాబు నాయుడు కోవచ్చు పవన్ కళ్యాణ్ పెట్టుకుంటున్నాడు ఏంది సార్ విష నేను చెప్పే విజ్ఞప్తి నేను ఇదే సార్ నేను చెప్పేది ఏంటంటే ఈ అనగారిన వర్గాలకు చెందిన కుల సంఘాలు కానీ కుల నాయకులు కానీ ఉద్యమ సంఘాలు కానీ ఉద్యమ నాయకులు కానీ మీ అనగారిన వర్గాలకు చెందిన మేధావులు అని చెప్పుకుంటాను మేధావుల ఒక్కసారి బుర్ర ఆలోచించాను సార్ సత్య గారు సత్య చాలా వ్యాలిడ్ పాయింట్ తెర మీదకి తీసుకొని వచ్చారు తెలుగుదేశం నుంచి వైసీపీ లోకి ఎంత మంది వెళ్లినా వైసీపీ నుంచి తెలుగుదేశం నుంచి ఎంత మంది వెళ్ళినా రెండు పార్టీలు ఎక్కడా కూడా పలాన పార్టీ నుంచి కోవట్ వచ్చాడని చెప్పేసి మాట్లాడే పరిస్థితులు లేవు కానీ తెలుగుదేశం నుంచి ఒక క్యాండిడే జనసేనలోకి వస్తే చంద్రబాబు గారి కోవట్టుగా జనసేనకి వచ్చాడు అనేటువంటి ఒక ఆరోపణలు జనసేన మీద చేస్తున్నారు ఇది వ్యాలీడ్ పాయింట్ అవుట్ ఎండ అప్పుడు పోయాడు చంద్రబాబు తీసుకొని తెలుసుకున్నారు ఇది మన నమ్మేడు మన కొత్తుకు చావడం పిచ్చుకి చావడం సోషల్ మీడియా వర్క్ పాయింట్ సార్ రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ నుంచి రెట్లు చాలా మంది రాజీనామా చేసుకెళ్ళిపోయారు రెట్లు అంతా రెట్ల స్క్రిప్ట్ వచ్చేసింది రెట్లు జగన్మోహన్ రెడ్డి వెనకాల లేరని ఏ అనే డిబేట్ పెట్టింది సార్ చేసిన నాని గాని అతను ఎవరో ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ మా లక్ష్మీ ప్రసాద్ కానీ జాస్తి చరిమెత చేసి జాస్తి ఎన్ని అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు ఇవాళ కేసినారు కమలంతా చంద్రబాబు నాయుడు వ్యతిరేకం ఎవరు వెనకాల వర్గం ఎవరి డిబేట్లు పెడతారా కాపు సామాజిక కాపులు ఏమైపోతున్నారు కాపులు కొట్టుకు చాతున్నారు కాపులు పవన్ కళ్యాణ్ వెనకాల ఉన్నారా లేదా ఏంది సార్ కుల వివక్షత ప్రశ్నలు గారు టైం మీరు మీరు మొన్న ఈ మధ్య ఒకసారి చూసినట్టున్నారు సార్ ఎందుకంటే వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు ఆ పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నారు సో ఆ పార్టీ మీద వ్యతిరేకతని ఇదే అక్షర సత్యం గారు చెప్పారు మీ డిబేట్ లో మరి వైసీపీ నుంచి ఏమో ఎమ్మెల్యేలు వెళ్ళిపోతేనేమో ఇది కాదు కేసు నేను నానేమో ఎంపీగా తెలుగుదేశం నుంచి వైసీపీకి వస్తేనేమో మరి ఈ రెండు రకాల వర్షం మరి